ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఈ యొక్క బుద్ధీంద్రియాలు మొదలుకొని మనోబుద్ధి చిత్త అహంకారాలు మొదలుకొని ఈ జగత్తు వరకు కలిగినటువంటి సమస్త దృశ్యము కూడా ఎవనికి స్వయంగా మరి ఇష్టము కాకుండా రుచించకుండా ఉంటుందో అటువంటి వానికి ఆ వాడు ఆకాశములాగానే ప్రశాంతుడై ఉంటాడు. అటువంటి వాడు మహాత్ముడు. ఆ ఆకాశములాగానే ప్రశాంతుడైనటువంటి మహాత్ముణ్ణి ఉత్తములైనటువంటి వారు ముక్తుడు అని మరీ చెబుతూ ఉన్నారు. అంటే విచారణ లేకపోవడం చేత ఏ యొక్క తత్వ విచారణము అనేటువంటిది లేదు. దాని ద్వారా అహంభావము, నేను నాది అనేటువంటి జగత్స్థితి, శారీరక భావము అనేటువంటిది కలిగి ఉంటుంది. అదే తత్వజ్ఞాన విచారణము చేత అహంభావము, నేను అనేది, నాది అనే ఈ జగత్తు ఇవేవి కూడా లేకుండా పోతున్నవి. అంటే విచారణ లేకపోతే అహంభావం ఉంటుంది. విచారణ కనుక చేసినట్లయితే అహంభావము నశిస్తుంది. అహంభావమే లేకపోతే ఇంకా నాది అనే జగత్తు ఉంటుందా? నేను లేనప్పుడు నాది అనేది ఉండదు కదా. అలాగే ఈ జననము మరణము మొదలైనటువంటి ఈ రూపంలో ఉన్నటువంటి సంసారం ఇంకెక్కడ ఉంటుంది? ఉండదు. వాస్తవానికి ఈ చిదాకాశమే తన స్వరూపము యొక్క అన్యథా జ్ఞానము చేత బుద్ధి మొదలైనటువంటి ఆకారములాగా ఉన్నట్లుగా ఉన్నదై ఇక రూపము, ప్రకాశము, సంకల్పము మొదలైన రూపాలతో ఉన్నటువంటి బాహ్యమునందు కానీ వెలుపలనందు కానీ ఉండేటువంటి ఈ యొక్క జగత్తుని తెలుసుకుంటున్నది. ఎందుకు? అది ఇతరమైనటువంటి జ్ఞానము చేత, ఇతరమైనటువంటి అజ్ఞానము చేత బుద్ధి ఆకారంగా, మనో ఆకారంగా, చిత్త ఆకారంగా, అహంకారాకారంగా ఉన్నట్లుండి అంతర్బహిర్వ్యాపకంగా కూడా ఉన్నటువంటి రూపములో నామములో కనబడేటువంటి ఈ యొక్క ఏదైతే ఉన్నదో సంకల్ప రూపంలో ఉన్నటువంటి బాహ్యాభ్యంతర జగత్తును కూడా తెలుసుకుంటుంది. కాబట్టి రామ, ఎప్పుడు నీ యొక్క మనసు సర్వాత్మ రూపమై ఉంటుందో, సర్వ పదార్థాలు కూడా నశించిపోయి కనబడుతుందో, అప్పుడే సదా సర్వదా సమస్త జగత్తు కూడా సమస్తమైనటువంటి ఆచరించే క్రియలు కూడా సర్వము పరబ్రహ్మముగానే కనబడుతూ ఉంటుంది. కాబట్టి రామ, నీవు ఏమి చేస్తూ ఉన్నప్పటికీ, తింటూ ఉన్నా, హోమం చేస్తూ ఉన్నా, ఇస్తూ ఉన్నా, పుచ్చుకుంటూ ఉన్నా, తపస్సు చేస్తూ ఉన్నా, ఇతరులను వధిస్తూ ఉన్నా, అదంతా కూడా వాస్తవానికి నాశము లేనటువంటి నాశరహితమైనటువంటి బ్రహ్మమే అవుతూ ఉంటుంది. కాబట్టి రాఘవ, నేను, నీవు, దిక్కులు, ఈ కోరిక, క్రియ, కాలము, ఆకాశము మొదలైనటువంటి ఏ యొక్క పంచభూతాలు, లోకములు, అలోకాలు, పర్వతాలు, రూపప్రకాశాలు, సంకల్పాలు మొదలైన రూపమైనటువంటి ఈ బాహ్యమునందు కానీ మరి లోపల కానీ అభ్యంతరమునందు ఉన్నటువంటి జగత్తు యొక్క అనుభవము త్రికాలాలు అంటే మూడు కాలముల యందు, జరిగిపోయిన కాలమునందు, జరుగుతూ ఉన్న కాలమునందు, జరగబోయేటువంటి కాలమునందు కూడా సమస్త బ్రహ్మాండము, మరి ముసలితనము, మరణము మొదలైనటువంటి దుఃఖాలు ఇవన్నీ కూడా వ్యాపకమైనటువంటి మహాచిదాకాశ స్వరూపమైన పరబ్రహ్మమే అవుతుంది కానీ మరొకటి కాదు. కాబట్టి రామ, దుఃఖ చికిత్సారహితుడవును అంటే నీకు దుఃఖము అనేటువంటిది నశించినటువంటి వాడవు, ఆభాసవర్జితుడవు, లేకనే ఉన్నట్లుగా కనిపించేటువంటి వాడవు కాదు, వాస్తవానికి ఉన్నదేదో ఉంటుంది. నీవు విచ్చ విరహితుడవు, ఏ కోరిక లేనటువంటి కోరికలు నశించిన వాడవు, నీకు మనస్సు కూడా లేదు, అందుకే అమనస్కుడవు, దృశ్యాన్ని వదిలివేసినటువంటి వాడవు కాబట్టి దృశ్యవర్జితుడవు. మునివియు ఎల్లప్పుడూ కూడా పరబ్రహ్మాన్ని మననం చేసేటువంటి మునివి. అంతేకాదు, అలా ఉండబట్టే నిర్వాణ రూపుడవై ఎలా ఉంటావో అలాగే వెలయుచూ ఉండు, అలాగే ప్రకాశిస్తూ ఉండు. గతేచ మననం శాంతమనంతస్తామ భావనం వ్యవహారోస్తుతే మావా స్పంద స్పందైర్యథా నిలహ. కాబట్టి రామ, నీవు కోరిక గాని మరి మనసు గాని నశించిపోయినటువంటి వాడవై శాంతుడవై ఆది అంతము లేనటువంటి బ్రహ్మమునందు స్థితిని కలిగిన వాడవై భావనలు ఏ సంకల్పాలు అయితే ఉన్నవో అవన్నీ వదిలివేసిన వాడవై ఉండు. అటువంటి నీకు వాయువు యొక్క స్పందము అస్పందముల లాగానే ఇప్పుడు వాయువునందు గాలి ఉండవచ్చు, చలనము లేకపోవచ్చు, అటువంటి వ్యవహారాలు ఉండుగాక లేకపోతే లేకుండుగాక అని చెబుతూ ఓ రామచంద్ర, ఇచ్ఛాదిరహితమై కోరిక మొదలైనటువంటి మనసు మొదలైనటువంటివన్నీ నశింపజేసుకున్నవాడవై వాయువు చలనము కలిగి ఉండునట్లుగానే, అంటే ఈ యొక్క గాలినందు కదలిక అనేటువంటిది ఉంటే ఉండుగాక, కదలిక లేకుండా నిశ్చలంగా ఉంటే ఉండునట్లుగా నీవు కూడా ఈ యొక్క కోరిక కానీ మానసికమైనటువంటి సంకల్పరహితుడు కూడా అయి ఉండి శాంతుడవై ఉండి అనంతమైనటువంటి ఆది అంతము లేనటువంటి అనంత ఆత్మయందు స్థితి కలిగి ఉన్నవాడవై భావనలన్నీ వదిలివేసిన వాడవై వ్యవహారాన్ని సల్పు. లేకపోతే నువ్వే వ్యవహారాన్ని కూడా చేయకుండా కూడా ఉండు అని చెబుతూ రాఘవ, శాస్త్రము అనేటువంటి యంత్రవాహకుని ద్వారా నిర్వహింపబడినవే అగుచు మరి నీ యొక్క పురుషోచిత క్రియలు వాసనారహితాలై కల్పనా వర్జితాలై శాంతాలై కాష్ట విగ్రహాన్నే పోలి ఉండుగాక. అంటే రామా, శాస్త్రమును యంత్రవాహకుని ద్వారా నిర్వహింపబడిన వగుచు శాస్త్రములో చెప్పబడినటువంటి ఏమని చెప్తూ ఉన్నది అంటే యంత్రవాహకుడు ఆ యంత్రాన్ని నడిపించేటువంటి వాడు ఏ విధంగా ఉంటాడు అంటే ఎంతవరకు అంతే చేస్తాడు కానీ యంత్రములో అది ఎక్కువ ఇది తక్కువ దీనితో అది చేయాలి ఇది చేయాలి అనేటువంటిది ఉండదు. ఆ యంత్రాన్ని నడిపించడం మాత్రమే వాని బాధ్యత. అట్లాగే నీవు కూడా ఏం చేస్తావు, నీ పురుషోచితమైనటువంటి క్రియలు ఏ యొక్క మనుజుకి ఉండేటువంటి ఏ క్రియలైతే ఉన్నవో అవన్నీ కూడా మరి సంస్కారరహితాలై వాసనారహితాలై ఏ కల్పన అనేటువంటిది ఉంటుందో ఆ కల్పన మొత్తం వదిలివేసిన వాడవై శాంతములై కొయ్య విగ్రహం ఎలా ఉంటుందో కదలక మెదలక నీవు కూడా అటువంటి కొయ్య విగ్రహంలాగా దానినే పోలి ఉండు. కాబట్టి రామ, బాహ్యమునందలి మాతా పితృబంధు జనాదులతోటి నీ యొక్క వ్యవహారము అతి స్నేహయుక్తమై ఉండనవసరం లేదు. కేవలము స్నేహరహితమయ్యూ ఉండవలదు, అలా కూడా ఉండనవసరం లేదు. ఇతరుల చేత నిర్దేశింప సఖ్యముగానటువంటి ప్రకాశము కలిగిన వాడవై చిత్రమందలి దీపంలాగానే నిశ్చలంగా ప్రశాంతంగా ఉండు. రామా, బాహ్యమందలి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ యొక్క కార్యకలాపాలలో తల్లి తండ్రి బంధువులు మరి మిగతా జనాదులు తోటి స్నేహితులు నీ యొక్క వ్యవహారయుక్తమై ఉంటే ఉండు, ఉండకపోతే ఉండకపో.
లేదా అలా ఉండాలా అంటే ఉండనవసరం లేదు. కేవలము స్నేహరహితమై వారందరికీ దూరంగా కూడా ఉండనవసరం లేదు. నీవు ఎక్కడ ఉండాలి అంటే ఇతరుల చేత నిర్దేశింపశక్యముగానటువంటి ఏ సర్వ వ్యాపకమైనటువంటి ప్రకాశమైతే ఉన్నదో అది ఇతరుల చేత నిర్దేశింపశక్యము కానే కాదు. అది సర్వవ్యాపకము, స్వతస్వరూపము. కాబట్టి అటువంటి ప్రకాశమే కలిగిన వాడవై ఎలా ఉంటావు అంటే బొమ్మలో వేయబడినటువంటి చిత్రము ఎలా ఉంటుంది అంటే ఒక దీపము అనేటువంటి చిత్రాన్ని బొమ్మలో వేసి అక్కడ పెట్టారు. అది దేదీప్యమానంగా ఉంటుంది, కానీ దాని ద్వారా చీకటి పోదు, అది ఏ గాలికి కూడా చంచలంగా ఉండదు. అలాగే ఎలాగంటే చిత్రమందలి దీపంలాగా నిశ్చలంగా ఉండు, ప్రశాంతంగా ఉండు అని చెబుతూ నిర్వాసనస్య విరసస్య నిరేషణస్య శాస్త్రాధృతేవ ధృతేకైవ తత్వ వినోదహేతు శాస్త్రార్థ సాధ్యనముతోప్యమలస్య తస్య సంవేదనేష్వానభిసంధి మతస్వరూపం. ఓ రామచంద్ర, వాసనారహితుడవును, వర్తమాన భోగాలయందు కూడా వీరసత్వము కలిగిన వాడవు అయ్యి ఈ భావికాల భోగములందు ఏ కోరిక లేనివాడవే అయినా జ్ఞానికి సత్శాస్త్రాలు తప్ప ఆత్మసుఖమందలి విశ్రాంతికి ఇతరమైనటువంటి ఏదైనా కారణం ఉన్నదా అంటే లేదు, అది మాత్రమే కారణం. కాబట్టి నిర్మల చిత్తుడగు అటువంటి తత్వజ్ఞానికి జీవిత వ్యవహారములందు శాస్త్రాలు సజ్జనుడి యొక్క మతానుసారం ఫలాభిసంధి రహితంగా వర్తిస్తూ ఉండడమే అసాధారణమైనటువంటి చిహ్నమై ఉన్నది కదా. అంటే యథేష్టాచరణము కాదు అనే కదా తెలియజేయడం అని చెబుతూ రామ వాసనారహితుడును, వాసనలు కోరికలు నశించినవాడు, ఈ వర్తమాన భోగములందు ఇప్పుడు మనకి జరుగుతూ ఉన్నటువంటి కాలమునందు అనుభవింపబడేటువంటి ఏ యొక్క అనుభవాల యందు కూడా విరసత్వము కలిగిన వాడు, అంటే వాటి పట్ల ఏ అభిమానము రుచి లేనటువంటి వాడు. అంతేకాదు రాబోయేటువంటి కాలములలో ఉండేటువంటి సుఖాల యందు కానీ ఏ కోరికలు ఊహలు లేనటువంటి వాడు అయిన వాడు జ్ఞాని. అటువంటి జ్ఞానికి సత్శాస్త్రాలు తప్ప, అంటే సారవంతమైనటువంటి సత్తా సామాన్య స్థితి కలిగినటువంటి పరమాత్మ తత్వాన్ని తెలియజేసేటువంటి శాస్త్రాలు తప్ప ఆత్మసుఖమందలి విశ్రాంతికి, అంటే వాడు ఆత్మసుఖమునందు విశ్రాంతిని పొందాలి. ఆ విశ్రాంతిని పొందటానికి జ్ఞానికి సత్శాస్త్రాలే ముఖ్యం. అంతేకాని ఇతరమైనటువంటిది ఇంకేదైనా హేతు ఉన్నదా అంటే ఎప్పుడూ ఎటువంటి కారణము లేదు. కాబట్టి నిర్మలమైనటువంటి చిత్తము కలిగినటువంటి వాడు తత్వజ్ఞాని. అటువంటి తత్వజ్ఞానికి ఈ యొక్క జీవిత వ్యవహారాల యందు శాస్త్రాలు కానీ సజ్జనులు కానీ వారి యొక్క మతాలను అనుసరించి కానీ వాటిని అనుసరించకపోవడము కానీ ఎటువంటి కోరికను లేకుండా ఫలాభిసంధిరహితంగా అనువర్తించడమే అసాధారణమైనటువంటి గుర్తు అయి ఉన్నది. కానీ వానికి ఇష్టమైనట్లు చరించడం అనేటువంటిది కాదు కదా. అంటే వాసనారహితుడు, వాసనలు నశించినవాడు, భోగాల పట్ల విరక్తి కలిగినవాడు. ఈ యొక్క ఏషణ అంటే కోరిక, ధారేషణ, ధనేషణ, పుత్రేషణ అనేటువంటి వాటి పట్ల కూడా కోరికను వదిలేసినటువంటి వాడు. ఆ జ్ఞానికి సత్శాస్త్రము కంటే కూడా వేరుగా సుఖమైనటువంటి వినోదము అంటే విశ్రాంతికి హేతువి కారణం ఇంకేమైనా ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి ఫలాభిసంధిరహితుడగు, ఎటువంటి కోరికలు కూడా లేనటువంటి వాడు, నిర్మలుడు అయిన అటువంటి తత్వజ్ఞానికి వ్యవహారాల యందు శాస్త్రము యొక్క అర్థమును సజ్జనులకును లెస్సగా అనుసరించడమే ముఖ్యమైనటువంటి గుర్తు అయి ఉన్నది. కానీ అంతేగాని తనకి ఇష్టమైనట్లుగా చరించడం యథేష్టాచరణము కాదు అనే కదా చెప్పడం అని చెబుతూ, ఇహ చిచ్చేత్య సంసర్గ భేద భ్రమ నిరాసతః చిదేవ జగదిత్యే తత్సత్కర్కై రూపపాద్యతే. చిత్తు చేత్యము అంటే సృష్టి, వీని యొక్క భేదాన్ని నిరసించడం ద్వారా చిన్మాత్రమే జగత్తు అనేటువంటి విషయాన్ని గురించి ఉత్తమమైనటువంటి తర్కాల చేత వర్ణించి నిరూపించారు అని చెబుతూ ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. సంజాత కృత్రిమ క్షీణ సంస్కృతి ప్రత్యయ పుమాన్ అసంకల్పో న సంకల్పం వేత్తి తేన సదేవ సహ. ఓ రామచంద్ర, సంసార బంధము అనేటువంటిది నశించిపోయినటువంటి వాడు. వానికి సంసార బంధము అన్నప్పుడు ఈ చావు పుట్టుకల గురించినటువంటి వ్యవహారము లేనటువంటి వాడు, స్వాభావికమైనటువంటి ఆత్మసాక్షాత్కారము కలిగినటువంటి వాడు అయిన మనుజుడు ఈ ఆత్మసాక్షాత్కారం కలిగినప్పుడు మాత్రమే సంసార బంధము అనేది నశిస్తుంది. అయితే ఆ మనుజుడు శాస్త్రానుసారము వ్యవహరించినప్పటికీ కూడా శాస్త్రాన్ని అనుసరించి వ్యవహారం చేసిన సంకల్పరహితుడే అయి ఉంటాడు. వానికి ఎటువంటి సంకల్ప వికల్పాలు అనేవి కొత్తగా ఉత్పన్నము కావు. తద్వ్యవహార హేతువగు దాని సంబంధమైనటువంటి వ్యవహారానికి కారణమైన సంకల్పం యొక్క ఆభాసమును అంటే లేని సంకల్పాన్ని, నిస్సంకల్ప స్థితిని స్వాత్మగానే చూస్తూ ఉంటాడు. వాడికి కలిగినటువంటి ప్రతి ఒక్క సంకల్పాన్ని, భావాన్ని కూడా తన యందు ఉన్నటువంటి నిక్షేపించినటువంటి సర్వము వ్యాపకమైనటువంటి ఏ పరమాత్మతత్వం అయితే ఉంటుందో ఆ విధంగా తన యందు ఉన్నటువంటి ఆత్మగానే చూస్తూ అతడు సంకల్పము అనేటువంటిది ఎరుగకుండానే, తెలియకుండానే ఉంటాడు. కాబట్టి ఆ సంకల్పాభాసము అనేటువంటిది అసత్తే, అబద్ధమే అవుతూ ఉంటుంది అని చెబుతూ శ్వాస చేత అద్దం యొక్క మలినత్వం వలలేనే ఏదైనా సరే అనిర్వచనీయ కారణము చేత సంకల్పము యొక్క బీజముకు అహంభావము తత్వజ్ఞయందు ఆవిర్భవించినట్లయితే అది కారణము లేకనే వెంటనే నశించిపోతుంది. మరలా మరలా వెదకినప్పటికీ కూడా అది లభించదు కదా. ఎలాగంటే శుద్ధమైనటువంటి అద్దము ముందు మనం శ్వాసించినప్పుడు కూడా ఆ శ్వాస సంబంధమైనటువంటి ఒక పొర అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే ఆ మలినత్వములాగానే ఏదైనా సరే అనిర్వచనీయ కారణము చేత, మాట్లాడకూడనటువంటి మాటల యొక్క కారణము చేత, మాట్లాడకపోవడము చేత సంకల్పము యొక్క బీజము అహంభావము ఆ తత్వజ్ఞయందు అంటే వాడు మాటల రూపంలో చూపించడు, అయినా కూడా తన యొక్క సంకల్పం యొక్క బీజం ఏదైతే ఉంటుందో అదే కదా అహంభావము. ఆ అహంభావము అనేటువంటిది ఆ తత్వజ్ఞుడు అంటే తత్వ సాక్షాత్కారం చేసినటువంటి మహనీయుని యందు ఒకవేళ ఉత్పన్నమైనప్పటికీ కూడా అది కూడా కారణం లేకుండానే వెంటనే నశిస్తుంది. ఎలా నశిస్తుంది అంటే మనం ఆ శుద్ధమైన అద్దం ముందు శ్వాస వదిలినా ఆవులించిన ఒక పొర ఏర్పడి వెంటనే మళ్ళీ లేకుండా పోయినట్లుగానే ఈ తత్వజ్ఞుని యందు అహంభావము అనేది కొద్దిపాటి కనబడినప్పటికీ కూడా లేకుండానే పోతుంది. అది కారణం లేకుండానే నశిస్తుంది. మరలా వెతికి చూసినప్పటికీ కూడా అది ఇంకా లభించదు అని చెబుతూ అంటే అజ్ఞాన ఆవరణము అనేది నశించినటువంటి వాడు, కోర్కెలన్నీ కూడా అణిచివేసినటువంటి వాడు, ఉపశమించిన వాడు, కోర్కెలన్నీ నశించిపోయినటువంటి వాడు పరమ అమృతమయముకు ఆనందము చేత అంటే మొత్తము అమృత స్వరూపమైనటువంటి దానితో నిండిపోయిన ఆనందము చేత నిండిపోయి పరిపూర్ణమైనటువంటి ఆత్మ ఉదయించినటువంటి వాడు జ్ఞాని కదా. అటువంటి జ్ఞాని నిరతిశయానంద రూపమైనటువంటి ఆత్మసత్తగానే శోభిస్తాడు కానీ వేరుగా ఉండడు. అంటే సర్వుల యొక్క సందేహాలను కూడా అంధకారానికి కారణమైనట్టి ఈ యొక్క హిమ సమూహాన్ని నశింపజేయడానికి వాయువు వంటి వాడు. ఎలాగంటే సర్వుల యొక్క సందేహాలను కూడా అంధకారానికి హేతువైనట్టి ఈ హిమ సమూహము అంటే మంచు ఎక్కువగా ఆవరించింది. అప్పుడేమవుతుంది? అదంతా చీకటిగా ఉంటుంది. ఆ చీకటి నశింపజేయటానికి వాయువు తీవ్రతరంగా విసిరినప్పుడు ఆ యొక్క మంచంతా కూడా గాలి పీల్చి వేసుకొని అక్కడ మళ్ళీ చీకటిగా ఉన్న ప్రదేశం వెలుతురుగా కనబడుతుంది. అలాగే అంటే మంచు తెర అనేది లేకుండా పోతుంది. అలాగే నిరావరణమైనటువంటి ఆత్మప్రకాశముతో కూడి ఉన్నటువంటి బుద్ధి కలిగిన వాడు అగు జ్ఞాని చేత అతడు ఉండేటువంటి ప్రదేశము పూర్ణచంద్రుని చేత ఆకాశములాగానే ప్రకాశిస్తూ ఉంటాడు అని చెబుతూ సర్వుల యొక్క సందేహాలను కూడా కూడినటువంటి వాడు అంటే అందరి యొక్క సందేహాలను తీర్చాలి అనేటువంటి నిరావరణమైనటువంటి ఆత్మప్రకాశము చేతనే కూడి ఉన్న బుద్ధి కలిగినటువంటి వాడు జ్ఞానియే కదా. ఆ జ్ఞాని చేత అతడు ఉండేటువంటి ప్రదేశము ఎలా ఉంటుంది అంటే పూర్ణచంద్రుని చేత ఆకాశములాగానే ఉంటుంది. అంటే ప్రకాశిస్తూ ఉంటుంది, వెన్నెలమయంగా ఉంటుంది. అందుకే ఈ సర్వుల సందేహాలు కూడా అటువంటి ఆత్మప్రకాశం కలిగినటువంటి బుద్ధి కలిగిన వాని యొక్క సామీప్యంలో సర్వుల సందేహాలు నశించిపోతాయి అని చెబుతూ సంసార మోహరహితుడు అంటే ఈ జనన మరణాలను కలిగించేటువంటి మోహం ఏదైతే ఉంటుందో ఆ మోహం నశించినటువంటి వాడు, సర్వ సందేహాలు సంశయాలు వదిలివేసినవాడు, ఆత్మప్రకాశాన్నే పొందినటువంటి వాడు, అటువంటి వాడు అజ్ఞానము అనేటువంటి ఆవరణ నశింపజేసినవాడు, అజ్ఞాన ఆవరణ లేనివాడు. అంటే శరత్కాలములాగానే శరత్కాలంలో ఆకాశం ఎంత నిర్మలంగా ఉంటుందో అలాగే తత్వాన్ని పొందినటువంటి పరమాత్మ తత్వాన్ని పొందిన తత్వజ్ఞాని కూడా జ్ఞేయ స్వరూపమగు ఆత్మగానే తెలియబడతాడు. అంటే సంకల్ప వికల్పాలు నశించిపోయి నిరాధారంగా శాంతుడును అయినటువంటి జ్ఞాని తన యొక్క స్పర్శ చేత అంటే ప్రణామాలు శుశ్రూషాదుల చేత తనను స్పృశించేటువంటి జనులకు ఎలాగా సంకల్పరహితుడైనటువంటి నిరాధారుడు దేనిని ఆధారం చేసుకొని జగత్ సంబంధమైన వస్తువుని అలా లేడు. శాంతమై ఉన్నటువంటి జ్ఞాని తన యొక్క స్పర్శ చేత తను ఎప్పుడు ఎవరిని స్పర్శిస్తాడో స్పృశిస్తాడో తనకి ఎవరు సేవ చేస్తారో అటువంటి జనులకు పాపాన్ని నశింపజేస్తాడు. అలా జనులకు పాపరాహిత్యాన్ని కలుగజేసి బ్రహ్మలోకము నుండి ఏతించినటువంటి వాయువులాగానే, ఆ యొక్క సత్యలోకము నుండి వచ్చినటువంటి వాయువులాగానే వారి యొక్క అంతఃకరణమున శీతలత్వాన్ని, శాంతిని స్థాపింపజేస్తాడు. అప్పుడు వారికి జగత్ సంబంధమైనటువంటి ఈ యొక్క ఊగిసలాటలు, మరి కోరికలు, అసంభవమైనటువంటి అనుభవాల పట్ల వానికి ఏమాత్రము కోరికలు విజృంభించకుండా వారి యొక్క మానసేంద్రియాలు శీతలత్వంతో ప్రసన్నీకరణంగా శాంతిని స్థాపింపజేస్తాడు. అంటే తాపత్రయాలను నశింపజేస్తాడు. ఆ అసత్పదార్థ రూపాల ప్రాప్తి యొక్క వస్తు స్వభావము స్వప్నమందలి స్వర్గాన్ని అనుభవించినట్లు వంధ్యాపుత్రుని యొక్క దర్శనము వంటిది అవుతూ ఉంటుంది కదా. ఎందుకు అంటే అటువంటి మహనీయునికి అసత్పదార్థ రూపాల ప్రాప్తి యొక్క వస్తు స్వభావము అవి సత్తు కావు, స్థిరము కావు, సత్యము కావు. అటువంటివి పదార్థము కాకనే పదార్థ రూపంలో వానికి ప్రాప్తించినవనుకో, ఆ యొక్క వస్తు స్వభావం అంతా ఎటువంటిది అంటే స్వప్నంలో అనుభవించినటువంటి వస్తువులాగానే స్వర్గంలో అనుభవించిన, అంటే స్వప్నంలో ఏమనుభవించాడు? స్వర్గానుభవాన్ని అనుభవించాడు. అది మెలకువలోకి వచ్చాక వానికి స్వర్గానుభవం ఉన్నదా? లేదు. అలాంటిదే అవుతుంది లేని పదార్థాల యొక్క సేవనం, వాటి యొక్క ఈ వస్తు స్వభావం ఇంకా ఎలా ఉంటుంది? వంధ్యాపుత్ర దర్శనాల వంటిదే అవుతూ ఉంటుంది. గొడ్డురాలి బిడ్డను చూచినట్లుగానే ఉంటుంది. అసలు గొడ్డురాలు అంటేనే ఆమె బిడ్డలు లేని వనితని గొడ్డురాలు అంటారు. మరి గొడ్డురాలని బిడ్డను నేను చూశాను, వాడు అందంగా ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, ఆడుతున్నాడు అంటే అదంతా అసలు అవస్తు ప్రాప్తే కదా, అది లేనట్లే కదా అని చెబుతూ, అంటే స్వప్నంలో చూసినటువంటి వంధ్యాపుత్ర దర్శనములాగానే కల్లో కనపడినటువంటి ఆ గొడ్డురాలి బిడ్డను చూసినట్లుగానే అక్కడ కనబడకపోయినప్పటికీ కూడా ఈ జగత్తు అనుభవింపబడడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే ఈ అసత్పదార్థాల ప్రాప్తి యొక్క వస్తు స్వభావము అయ్యున్నది కదా. అంటే అసత్యమైనటువంటి ఈ సంసారమున సృష్టి మోక్షాలను గురించినటువంటి శబ్దాలు వంధ్యాపుత్ర సదృశాలై ఉండా ఇంకా వాని యొక్క అర్థసిద్ధి ఎక్కడి నుండి సంభవిస్తుంది అని చెబుతూ, అసత్యమైనటువంటి ఈ సంసారమున ఈ జనన మరణాలు అని చెప్తూ ఉన్నావా? ఈ జనన మరణాలు అంటే సృష్టి కానీ, బంధించబట్టం కానీ, మరి బంధంలో ఉన్నటువంటి వారికి మోక్షము కానీ, ఈ యొక్క మొదలైనటువంటి ఏ యొక్క మాట్లాడేటువంటి శబ్దాలు ఉన్నాయో ఇవన్నీ కూడా వంధ్యాపుత్ర సదృశాలే అయి ఉన్నాయి. అంటే బిడ్డలు లేని దాని యొక్క బిడ్డను చూసినట్లుగానే ఉన్నవి. అంటే ఇంకా అక్కడ వాటికి అర్ధసిద్ధి అనేది ఎక్కడ నుండి సంభవిస్తుంది? ఎందుకు అంటే ఈ సంసారము అనేటువంటిది అసత్యము. అక్కడ సృష్టి లేదు, లేదు కార్యము స్థితి లేదు, లయము లేదు, బంధము లేదు, మోక్షము లేదు. ఈ శబ్దాల యొక్క అర్థాన్ని విచారించి చూస్తే జ్ఞాన యొక్క అంటే జ్ఞాన విచారణలో భాగంగా ఈ యొక్క బిడ్డలు లేని ఆమె యొక్క బిడ్డను సందర్శించినట్లుగా ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు నిర్మింపబడలేదు, భావనకు విషయము కాలేదు. అంటే ఒక వస్తువుగా నిర్మింపబడల, భావించడానికి విషయం కాదు, ఆధారము అనేటువంటిది లేనిది అయినా ఈ జగత్తు ఎలా ఉన్నది అంటే బ్రహ్మరూపము చేత సత్యమై ఉన్నది. ఏ విధంగా అంటే బ్రహ్మరూపాన్ని అంగీకరించని పక్షంలో ఇది ఎట్లా ఉంటుందో నాకైతే తెలియదు కదా. ఎందుకు బ్రహ్మసత్యం జగన్మిథ్య అని చెప్పినప్పుడు బ్రహ్మరూపంలో ఉన్నటువంటిదే ఇది, ఈ జగత్తు సత్యమై ఉన్నది. అది నిర్మించబడిందా? నిర్మింపబడల. భావనకు విషయమైందా? లేదు. దానికి ఆధారం ఉందా? లేదు. అయినా కూడా ఈ జగత్తంతా కూడా సత్యంగా ఎలా కనపడుతూ ఉన్నది? బ్రహ్మరూపము చే మాత్రమే సత్యమై కనపడుతూ ఉన్నది. ఒకవేళ బ్రహ్మము లేదు, పరబ్రహ్మము అనేటువంటిది అంతా అబద్ధం అని బ్రహ్మరూపాన్ని అంగీకరించని పక్షంలో ఇదంతా కూడా అసలు జగత్తుకు ఆధారమైనటువంటి బ్రహ్మమే లేదన్నప్పుడు ఇంక ఇదంతా ఎలా ఉంటుందో నాకైతే తెలియదు రామా అని చెబుతూ, ఆత్మస్వభావ విశ్రాంతేరియం వస్తు స్వభావత యదహంతాది సర్గాది దుఃఖాధ్యను పలంభత నుపలంభత. అహంభావాదులు, సృష్ట్యాదులు, దుఃఖాదులు సంప్రాప్తించకుండా ఉండడమే కదా ఆత్మయందలి విశ్రాంతి అనేటువంటి వస్తువు యొక్క స్వభావం అయి ఉన్నది. అంటే అహంభావాదులు ఈ యొక్క మనోబుద్ధి చిత్తాహంకారాదులతో కూడుకొని అస్థిరమైనటువంటి లేనివే అయినటువంటి వాటి యందు, అబద్ధ స్వరూపాలైనటువంటి వాటి యందు నేను నాది అనబడేటువంటివి. ఈ సృష్టి జరిగింది, స్థితి సాగుతుంది, అక్కడ నశింపు జరుగుతుంది అనేటువంటి ఈ దుఃఖము మొదలైనటువంటివన్నీ కూడా సంప్రాప్తించకుండా ఉండడమే కదా. ఇవేవి కూడా ఆత్మయందు విశ్రాంతి పొందినటువంటి వానికి నేను నాది అని కానీ, సృష్టి జరిగిందని కానీ, ఈ వస్తువు ఉత్పన్నమైందని, దీని ద్వారా సుఖమున్నదని, దాని ద్వారా దుఃఖమున్నదని అనేటువంటి ప్రాప్తి భావము లేకుండా ఉండేటువంటిది ఏదైతే ఉంటుందో అదే ఆత్మయందలి విశ్రాంతి అనే వస్తువు యొక్క స్వభావం అయి ఉన్నది. ఇవన్నీ ఉంటే ఆత్మయందలి విశ్రాంతి అనేటువంటి స్వభావం ఉండనే ఉండదు అని చెబుతూ, అంటే ఆత్మస్వరూప విశ్రాంతి అనేటువంటి వస్తువు యొక్క స్వభావం ఏంటి అంటే నేను నాది, ఈ సృష్ట్యాదులు, ఈ సృష్టి దేని దృశ్యాదులను కదా సృష్టించేది. అలా ఈ యొక్క అహంభావాదులు కానీ దృశ్యాదులు కానీ మొదలైనటువంటి దుఃఖాలు ఇవన్నీ కూడా కలగకుండా ఉండడమే అవుతుంది. అంటే ఆత్మయందు విశ్రాంతిని పొందిన దానికి గురుతేమిటి అంటే అహంభావము కానీ దుఃఖము కానీ ఏమీ లేకుండా ఉండడమే అని కదా అర్థం అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.